50 మందికి పైగా భారతరత్న ఇచ్చిన సంగతి మనకు తెలుసు. ఎల్కే అద్వానీ గారిని ఎప్పుడో ప్రెసిడెంటో ప్రైమ్ మినిస్టరో చేయాలా, కనీసం ఇప్పుడు భారతరత్న ఇచ్చారు. డిసెంబర్ 23ని పివి నరసింహరావు గారు జయంతి రోజుని నేను పివి రావు గారితో ఇప్పుడే మాట్లాడాను, వాళ్ళ అబ్బాయితో రూపాలా గారితో మాట్లాడి ఆ రోజే పివి నరసింహరావు గారికి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేసాం, ఇచ్చారు. అయితే ఇక్కడ చెడ్డ పేరు ఏంటంటే ఒక కులానికే ఒకరిద్దరికే ఇస్తున్నారు. బాలయోగి గారు దళితుడు, స్పీకర్ బాలయోగి అయి దేశమంతా సేవ చేసిన దళితుడు సడన్ మృత్యు చెందినప్పుడు భారతరత్న ఇవ్వాలి కదా. అనేక సార్లు నేను ప్రపోజ్ చేశాను, డిమాండ్ చేశాను, రిక్వెస్ట్ చేశాను. దళితులకైతే ఎవరా? పిఏ సంగమా కంటే షెడ్యూల్ ట్రైబ్లో ఈ దేశంలో గొప్పవారు ఎవరున్నారు? బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేశారు, టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేశారు, కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేశారు, 17 పార్టీలు సపోర్ట్ చేశారు, నా సమ్మిట్లు పెట్టారు. కానీ షెడ్యూల్ ట్రైబ్ అయితే ఆయనకి ఇవ్వలేదు. అంతకంటే ముఖ్యం మన తెలుగు రత్న ఎన్టీ రామారావు గారి కంటే గొప్పవారు ఎవరున్నారు? అలాంటి ఎన్టీ రామారావు గారికి అన్ని రంగాల్లో చివరికి పొలిటికల్గా కూడా నెంబర్ 1 అయ్యారు. ఆయన దేశాన్ని వణికించారు, బడుగు బలహీన వర్గాలకి పాటు పడ్డారు. అయితే ఆయన బ్రాహ్మణ్ కాదు కమ్మ అని భారతరత్న ఇవ్వట్లేదని చెడ్డ పేరు వస్తుంది. కులాలకు మతాలకు అతీతంగా భారతరత్న ఇవ్వాలి, భారత్ రత్న ఇచ్చి తీరాలని ముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పిన 3 పేర్లు ఎన్టీ రామారావు గారికి, దళితుడైన బాలయోగి గారికి, షెడ్యూల్ ట్రైబ్ అయిన పిఎస్ సంగమా గారికి భారతరత్న ఇవ్వాలని తెలుగు జాతి తరపుని, అంతేకాకుండా భారతదేశ ప్రజల తరపున నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ వీడియో మోదీ గారికి చేరినంత వరకు అందరూ డిమాండ్ చేయండి, నాతో పాటు షేర్ చేయండి.